ఇప్పుడైతే చక్కగా వైట్ రైస్ అయితే ఉడికిపోయింది. పప్పుచారు పెట్టేసేసాను. పప్పుచారు కూడా మంచిగా మరుగుతుంది, ఇప్పుడే పొంగు వస్తుంది. ఇప్పుడైతే మటన్ కూరలోకి మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించేసేసుకొని చిన్న బాండి లాంటిది పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండి కూడా వేడెక్కిపోయింది. నేను 2 kgs mutton అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 2 కేజీల మటన్కి 3 స్పూన్లు 3 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక 15 లవంగాలు, కొంచెం చెక్క, 1.5 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 10 యాలక్కాయలు, 4 బండెలాచి. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే కొంచెం 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక 3 టేబుల్ స్పూన్ గసగసాలు, అలాగే ఎండు కొబ్బరి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం చక్కగా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని చాలా స్మూతీగా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుందాం. మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను.
ఉల్లిపాయలు, అల్లము, ఎల్లుల్లిపాయలు పేస్ట్ అంతేగా మమ్మీ?
స్టవ్ వెలిగించేసేసుకున్నాను, కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ కూడా వేడెక్కిపోయింది. ఆయిల్ వేసేసుకున్నాను. 2 స్టార్ అనాస పువ్వు, పలావాకు వేసేసుకున్నాను. ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట, 3 కలిపి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం. కొంచెం పుదీనా వేసుకుంటున్నాను.
ఆనియన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 10 పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకుంటున్నాను.
మంట పుట్టదా?
కచ్చపచ్చగా నూరుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అయితే ఒకసారి కలిపేసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టేసేసుకున్న 2 కేజీలు మటన్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. ఇది మొత్తం కలిపేసేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఉడికించుకోవాలి.
మాట అంటుకోదా?
ఇందులో నుంచి న్యాచురల్గా వాటర్ అనేవి బయటకు వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే చక్కగా 5 మినిట్స్ అవ్వగానే మనకి చూడండి వాటర్ న్యాచురల్గా వచ్చేసినాయి మటన్లో నుంచి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అంటే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుంటున్నాను. లాస్ట్లో ఒకసారి చెక్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు చాలకపోతే. పసుపు వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను కాబట్టి అన్నీ ఒకదానెనకాల ఒకటి వేసేసుకుంటున్నాను. మనకంత టైం లేదు విడిగా వండడానికి. తినే స్పైస్ని బట్టి మీరు కారం అనేది వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము, అది ఒక్కసారి గుర్తు పెట్టుకొని కారం అనేది వేసుకోండి. నేనైతే ఒక 6 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి లాస్ట్లో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. నాన్ వెజ్ కూరలోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది, లేదంటే కనుక మటన్ అనేది స్వీట్నెస్ వచ్చే అవకాశం ఉంది. ఒకసారి మొత్తం కలిపేసేసుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. చూడండి మంచిగా ఉడికిపోయింది మనకి మటను. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసేసుకుందాం. ప్రతి ఒక్కసారి కలిపేసుకుందాం. మంచిగా గ్రేవీ రెడీ అయిపోయింది మనకి.
ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. చాలకపోతే కనుక ఈ పాయింట్లో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు మనము.
సరిపోయిందా మమ్మీ?
ఉప్పు కొంచెం పట్టింది,
ఇటు
కారం సరిపోయింది, ఉప్పు పట్టింది. జస్ట్ ఎంత
వేడి నీళ్ళు ఎందుకు?
మటన్లో పోయడం.
మటన్లో వేడి నీళ్ళు పోస్తారా? అదే సీక్రెటా?
మామూలుగా నాన్ వెజ్ కర్రీస్లో చన్నీళ్ళు పోస్తే తొందరగా ఉడకవు. మటన్లో నేనైతే వేడి నీళ్ళు పోసుకుంటున్నా కొంచెం. ఒక్కసారి కలిపేసేసుకుని మూత పెట్టుకొని,
మళ్ళీ కారం వేసుకోవాలి ఇప్పుడు?
అవసరం లేదు, ఒక్క 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. సెట్. అవును వచ్చారు. ఇప్పుడైతే కుక్కర్ ప్రెషర్ పోయింది, విజిల్ కూడా తీసేసుకున్నాము. మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది చూడండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం పుదీనా కొత్తిమీర జల్లేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మనకి మాత్రం గ్రేవీ ఉండాలి అన్నంలో కలుపుకుంటానికి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఓకే.
అంతే.
నీళ్ళు కొంచెం
ఓకే ఓకే,
చాలు వేసి
టేస్ట్ చూడాలిగా.
మీరు కూర్చోండి. మీరు
అంకుల్కి ఇచ్చే. ఏనన్నా బగారా వైట్ రా? ఓకే. హరిబాబు నువ్వేంటిది?
మీరు తినకపోతే అలా White.
Only white.
కూర్చోండి, అట్లా కూర్చో. భారతీ దగ్గర కూర్చుంటా, జరగనా? ఇది కూర్చో.
ఇది అబ్దుల్ ఖాన్ గారు. ఏది అబ్దుల్ ఖాన్ గారు?
చాలా
ఖాన్ భాయ్. కూర్చో నానా. వైట్ are bagara? ఇది కొంచెం, అది కొంచెం పెట్టను.
ఇది పెట్టిపోతున్నా.
టేస్ట్ చూడు. ఏంటిది ఓపిక లేదా? ఎందుకంటే ఇవాళ బాగా
కాదు సార్, చూద్దాం.
టేస్టా?
టేస్ట్.
తర్వాత వైట్ పెడతా. నానా ఎరా బగారా వైటా?
అంటే మాకని తీసి పెట్టుకున్నాను,
చాలా.
ఇదిగో. రైట్ దా నవీన్, బగారా వైట్ రైస్ ఫస్ట్ ఇది టేస్ట్ చేయి, తర్వాత అది కూడా.
కూర్చో నువ్వు కూడా.
ఎరా ఎలా ఉన్నాయి అది దాన్ని ఉప్పు కారం అన్నగారు, ఉప్పు కారాలు
టేస్ట్ చెప్పండి. ఫస్ట్ అర్జున్ అడుగుతారని.
బాగుంది.
ఏమో హడావిడిగా ఉంది, హడావిడిగా ఉంది.
సాయి బంతులేడి.
ఎన్నింటికి తెచ్చారనుకున్నావు?
హడావుడిగా ఉంటేనే టేస్ట్ వస్తుంది.
8ంటికి తెచ్చారు మటను.
ఎన్నింటికి?
ఇంకా హడావిడి 8ంటికి.
ఎన్నింటికి?
కంగారుగా కంగారు కంగారుగా వండేశారు.
మరి అది 8 గంటలకి. ఇది ఆల్రెడీ ఇప్పుడే తిన్నావా? ఏమైంది? మళ్ళీ తింటావు. ఇంట్లో ఆల్రెడీ ఇప్పుడు 9ంటికి తినేస్తారు కదా, అందుకని వాళ్ళు ఆల్రెడీ మేము తినేసాము అంటున్నారు. ఇక
అన్నీ
లేకపోతే మా మేరీ అలా లేకపోతే మా మేరీ అయితే
అన్నగారు కొంచెం
నేను కొబ్బరి వేస్తా.
ఏమైనా నీకు ఏమైనా
కొబ్బరి వేస్తే టేస్ట్ వస్తుంది.
భార్గవి ఏం కావాలి?
రా నాన్న, రెండు పీసెస్ కానీ
కాదు సరే, అందరు ఉన్నారు. ఈ అన్న ఆ అన్న ఆయన మా ఆయన ఉన్నాడు.
నువ్వు దిక్కులు చూడకు.
రేపు సండే ఎక్కడికి వెళ్దాము?
తిన్నావా?
అంకుల్ రివ్యూ ఎప్పుడు అంకుల్?
తింటున్నానమ్మా. అమ్మో నాయన, నువ్వు ఎక్కడ వెళ్ళినా ఇక నిన్ను అప్పచెప్పి వెళ్ళిపోతావు ఇక.
సండే ఎక్కడికి వెళ్దాము చెప్పండి, ముగ్గురు ఉన్నారు.
అన్నయ్య గారికి అడగండి అయితే.
ఎన్నో తారీఖు?
23.
అన్నయ్య గారు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి.
23 ఈ నెల కుదరదు కదా, 21 నుంచి రంజాన్ స్టార్ట్ అయిపోతుంది కదా.
ఎప్పటి నుంచి?
20 నుంచి.
20 నుంచా?
20 నుంచి.
అమాస వెళ్ళాలి కదా, అమాస వెళ్ళాక దాని సందు చూసి
అమావాస్య ఎప్పుడు? 25కా?
28.
అమావాస్య
25?
28 స్టార్ట్.
25కి అమావాస్య.
లేదు, మా పండుగ 26కి వెళ్ళారు, 27 మీ అమాస.
సూపర్.
మాకు ఉపవాసాలు 28కి, 28 నుంచి స్టార్ట్.
అన్నం చక్కగా ఉడికింది.
అదే మన అనేది మాది శివరాత్రి 26 ఉంది.
శివరాత్రి
అదే మన అమాస వెళ్ళాక చూసి పడతారు.
అవును, అమావాస్య వెళ్ళిపోద్ది.
అమావాస్య
అమాస 28.
అమావాస్య వెళ్ళిపోద్ది వెళ్ళిన తర్వాత.
అందుకని 23 పెట్టినాను నేను, ముందే పెట్టిన అందుకే.
పోదాం.
మళ్ళీ మీరు ఓడలు గులాబ్ జాము అంతే.
అలా అంటే ఫిక్స్ అయిపోయారా?
అంటే ఆ రెండు ఫ్యాన్స్.
గులాబ్ జాములు ఓడలు మీరు చెయ్యాలి అంతే.
గులాబ్ జామ్ వడలు.
అన్నా నేను చెడియలు చేస్తా.
ఆ రోజు మనం అటు వెళ్ళినప్పుడు మీరు అదే
ఏంటి
చెడియలు
తీసుకుని వచ్చారు ఐటమ్స్.
అదే
ఏంటి?
పెసర్లు.
పెసర్లా?
ఆహా.
శనగలు శనగలు
అన్ననేమో
ఓడలన్నీ.
లేదు లేదు లేదు.
గులాబ్ జాము ఓడ.
పోయినసారి తీసుకెళ్ళాం, మారుద్దాం ఈసారి.
గులాబ్ జామ్ ఓకే.
గులాబ్ జామ్ బాగా చేస్తారు మా గులాబ్ జామ్.
ఇంకేదైనా స్పెషల్ చేస్తారేమో.
ఈసారి హల్వా చేద్దాం, ఏముంది. గులాబ్ జామేనా?
గులాబ్ జామ్ కదా.
గులాబ్ జామ్ బాగుంటుంది కదా.
ఓటింగ్.
కావాలంటే కద్దు కకిరి చేయండి ఆంటీ.
అబ్బో.
కద్దుకకి ఈరోజు. ఆహా.
దాని ప్రాసెస్ మీ అన్నయ్య తప్ప రాదు.
అదే రంజాన్కి చేస్తారు కదా స్వీటు, కద్దుకా కీరేనా?
ఇదే కద్దుకాగిరి కాదు, షీర్ కుర్మా, షీర్ కుర్మా.
కాదు, షీర్ కుర్మా.
చేరుకున్నా.
మామయ్య
మామయ్య గారు కళ్ళు ఆపరేషన్ చేయించుకుంటానికి వెళ్ళారు.
బా ఇప్పుడు నడుస్తున్నాడే ఉన్నా తిన్నంటి చేసినట్టు.
తిరుగుతాడు.
మరి అలాగే ఫ్రెండ్స్, ఇక ఎప్పటిలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch MJ kitchen vlogs. నమస్కారం.